ఇలా దొండకాయ పచ్చడి చేసి తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలకు నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. చపాతీకైనా బాగుంటుంది, దోశలకైనా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో దొండకాయ చట్నీ చేసి తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దేంట్లోకైనా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దొండకాయ పచ్చడి చేయడానికి ఒక హాఫ్ కేజీ దొండకాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక 3-4 టమాటాలు, ఒక 2 ఎల్లిగడ్డలు, ఒక 15-20 పచ్చిమిరపకాయలు. దొండకాయలు పండు పండినా పర్లేదు, కట్ చేసుకోవచ్చు. దొండకాయలు పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఒక ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచిగా గోలుతాయి పచ్చిమిరపకాయలు, టపా టపా అని పేలవు. ఇలా వేగినాక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో దొండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గినాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. కొద్దిగా రాళ్ళుప్పు వేయాలండి, టేస్ట్ సరిపోను. బాగా కలపాలి. దొండకాయ ముక్కలు టమాటా ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు చల్లారనిచ్చి మిక్సీలో వేసుకోవాలి. ముక్కలు చల్లారిన తర్వాత వేంపి పక్కన పెట్టుకున్న పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎల్లిపాయలు ఒక 7-8 పొట్టు తీయాలి, 7-8 పొట్టు తీయకుండా వేయాలి. పచ్చిమిరపకాయలు వేంపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేయాలి. ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టిన ఇది కూడా వేయాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. పెట్టాక కొంచెం కారం పక్కన పెట్టుకోవాలండి. సరిపోకపోతే కలుపుకోవాలి. మళ్ళీ ఒక్కసారి అంత వేస్తే కారం అవుతుంది. చూసి వేసుకోవాలండి కారము. ఇలా ఒక గిన్నెలకు తీసి పెట్టుకున్న కారము, ఒకవేళ ఇందులో కారం సరిపోకుంటే మళ్ళీ వేస్తా, ఎక్కువైతే పక్కన పెట్టేస్తా.
ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా ఇందులో వేసి మెత్తగా పట్టకూడదండి మిక్సీ, కొంచెం బరకగా పట్టుకోవాలి పచ్చడి. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకుందామండి. అర టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేయాలి. ఒక 2 కరివేపాకు రెమ్మలు ఫ్రై అయినాక కొద్దిగా పసుపు వేసి మిక్సీలో వేసి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ పచ్చడి పోపులో వేసి బాగా కలపాలండి. దొండకాయ పచ్చడి ఇలా చేసి ఒకసారి టేస్ట్ చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.